ఆరాధనకు సహాయకరముగా హెబ్రీయులకు రాసిన పత్రికలో నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం. ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు గనుక మనము ఒప్పుకొనిన దానిని గట్టిగా చేపట్టుదము. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావము లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మనవలనే శోధింపబడినను ఆయన పాపం లేనివాడుగా ఉండెను. చదవబడిన వాక్య భాగాన్ని బట్టి దేవునికి స్తోత్రములు. ఈ ఉదయకాలంలో ఆరాధన క్రమంలో దేవుని వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకుని చుండగా హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో పద్నాలుగో వచనంలో హెబ్రీయులకు తెలియజేస్తున్న ఒక అంశం ఏంటంటే, ప్రధాన యాజకుడు కావాలి అనేది యూదులకు ఉన్నటువంటి ఒక ఆచారం లాంటిది. అది ఒక సంస్కృతి అనొచ్చు దాన్ని, ఒక ఆచారం. ప్రధాన యాజకుడు, ప్రధాన యాజకుని లక్షణాలు, వాళ్ళు ధరించవలసిన విధానము, వాళ్ళ వస్త్రాలు, ఇవన్నీ పాత నిబంధన గ్రంథంలో చాలా వివరంగా రాయబడ్డాయి. వాళ్ళు యాజక ధర్మం చేసేటప్పుడు ఆ గుడారంలోనికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమి ధరించాలి, ఈ విషయాలన్నీ కూడా ఉన్నాయి. చాలా ప్రాముఖ్యమైన విషయం ఇది. నేనైతే ఇవన్నీ చదవట్లేదు కానీ మనందరికి తెలిసినవే. యాజకుడు దేవుని గుడారంలోకి, మందసంలోకి, మందసం దగ్గరికి, ఆ కరుణా పీఠము దగ్గరికి వెళ్ళేటప్పుడు మొదటి గుడారము, రెండవ అడ్డుతెర ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళే సందర్భంలో యాజకుడు తన వస్త్రాలకి గంటలు కూడా కట్టుకుంటాడు. అంగీకి గంటలు, ఆ గంటలతో పాటు నడుముకి తాడు కూడా కట్టుకుంటాడు. అది సంవత్సరానికి ఒక్కసారి.
యాజకత్వం అనేది చాలా నిష్ట కలిగినది, చాలా పవిత్రగతంగా ఉండాలి. నిష్ట లేకపోతే, పవిత్రత లేకపోతే ఆ ప్రత్యక్ష గుడారంలోకి వెళ్ళినప్పుడు మహిమ కలిగిన దేవుడు, పవిత్రుడైన దేవుణ్ణి సమీపించినప్పుడు ఆ యాజకునిలో ఏదైనా లోపం ఉంటే అక్కడక్కడే చనిపోతాడు. ఆ ప్రత్యక్ష గుడారంలోకి వెళ్ళటానికి వేరే వాళ్ళకి అనుమతి లేదు, ప్రధాన యాజకుడు మాత్రమే వెళ్ళాలి. ఎవరు వెళ్ళినా ఆ పరిశుద్ధత స్థలంలో అర్హత లేని వాళ్ళుగా ఉన్నప్పుడు వాళ్ళు కూడా చనిపోవటానికి అవకాశం ఉంది. కాబట్టి ఎవరు వెళ్లకుండా ఆ చనిపోయిన వ్యక్తిని ఆ తాడుతోటి లాగేస్తారు బయటికి. ఇవన్నీ విషయాలు నుండి పాత నిబంధన గ్రంథంలో. ఆయన అక్కడ ప్రత్యక్ష గుడారంలో ఆ యాజక ధర్మం జరిగించేటప్పుడు ఆయన బ్రతికున్నాడు అనేదానికి సూచనగా ఆ గంటలు మోగుతూ ఉంటాయి. ఆ గంటల శబ్దం ఆగిపోతే అతనిలో ఏదో లోపం ఉంది, చనిపోయాడని గ్రహించిన వారే బయట ఉన్నటువంటి సాధారణ సభ్యులు లేదా సాధారణ భక్తులు తాడుతోటి లాగటం జరుగుతుంది. అందుకని ఆ విషయాన్ని తెలియజేస్తూ హెబ్రీలకు తెలియజేస్తూ ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు అంటున్నాడు. మామూలు ప్రధాన యాజకుడు కాదు, సంవత్సరానికి మరలా మరలా వెళ్ళాల్సిన కాదు. ఈ వాళ్ళకున్నటువంటి పాత నిబంధన కాలంలో యాజకుడు తనది కాని రక్తం తీసుకొని వెళ్తాడు. తనది కాని రక్తాన్ని అక్కడ ప్రోక్షించటానికి వెళ్తాడు. ఈయనైతే తనకు తానే రక్తము, తన రక్తాన్ని చేత పట్టుకొని వెళ్ళాడు. ఈ విషయాలన్నీ కూడా హెబ్రీయులకు రాసిన పత్రికలోనే తొమ్మిది పది అధ్యాయాల్లో స్పష్టంగా రాయబడ్డాయి. ఈ విషయాలన్నీ మనకు తెలిసిన విషయాలే. తొమ్మిదవ అధ్యాయం నుంచి పదో అధ్యాయం దాకా చాలా విషయాలు ఉన్నాయి. తొమ్మిదో అధ్యాయంలో మొదటి నిబంధనకైతే సేవా నియమములు ఈ లోక సంబంధమైన పరిశుద్ధ స్థలము ఉండెను అన్నాడు మొదటి నిబంధన.
ఎట్లంటే, మొదట ఒక గుడారం ఏర్పరచబడిను, అందులో దీపస్తంభములు బల్లయు దాని మీద ఉంచబడిను, రొట్టెలను ఉండెను, దానికి పరిశుద్ధ స్థలమని పేరు. రెండవ తెరకు అవతల అతి పరిశుద్ధ స్థలమును అతి అతి పరిశుద్ధ స్థలమును గుడారముండెను. పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము. ఈ లోకంలో ఉన్నటువంటి నియమం అది, సేవా నియమం. అక్కడ విషయాలన్నీ ఏమేమి ఉండాలో, ఎలా ఉండాలో అన్నీ వివరంగా రాయబడ్డాయి. వాటన్నిటి గురించి చెప్తూ పదకొండవ వచనంలోకి వచ్చేలేకి అయితే అన్నాడు. ఆ పదకొండవ వచనం, పై వచనం, పదో వచనంలో ఇవన్నీ కూడా శరీరాచారములు మాత్రమై ఉన్నవి అన్నాడు. బైబిల్ మీరు చూడండి, ఇవన్నీ ఏమన్నాడు చివరిలో పదో వచనం చివరిలో, తొమ్మిదో అధ్యాయం పదో వచనం చివరిలో శరీరాచారములు మాత్రమై ఉన్నవి, దిద్దుబాటు జరుగు కాలము వచ్చు వరకు విధింపబడి అన్నపానములతోనూ నానా విధములైన ప్రక్షాళనములతోనూ సంబంధించిన శరీరాచారములు మాత్రమై ఉన్నవి అన్నాడు.
శరీరాచారం.
అందుకే నేను ఆచారాలు అన్న ఫస్ట్లో మాట్లాడేటప్పుడు స్టార్టింగ్లోనే ఆచారాలు అన్నా. అంటే ఆయన అలా పాటిస్తారంతే. ఆడ అది అది పెట్టాలి, దీపస్తంభం పెట్టాలి, ఈడ పసుపు చల్లాలి, ఈడ అది పుయ్యాలి, ఈడ ఇది చేయాలి, ఈడ రక్తం తాకించాలి, ఇక్కడ దీపం వెలిగించాలి, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఒక క్రమంలో జరుగుతాయి, అదొక ఆచారం లాగా. అయితే అన్నాడు ఏడా పదకొండవ వచనంలో, అయితే క్రీస్తు రాబోచున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడిగా వచ్చి తానే నిత్యమైన విమోచన సంపాదించి హస్తకృతము కానిది అనగా ఈ సృష్టికి సంబంధము కానిదియు మరి ఘనమైనదియు పరిపూర్ణమైనదియు అయిన గుడారము ద్వారా మేకల యొక్కయు కోడెల యొక్కయు రక్తము కాకుండా కాక తన స్వరక్తముతో ఒక్కసారి పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను అని. మనకు ప్రధాన యాజకుడు ఉన్నాడు, ఆయన గొప్ప ప్రధాన యాజకుడు. ఈ ప్రధాన యాజకుడు ఏం చేశాడంటే హస్తకృతము కానిది, ఈ సృష్టికి సంబంధం లేనిది, ఈ సృష్టికి సంబంధం లేని గుడారం ఉన్నది. ఆ గుడారములో ఆయనే తన స్వరక్తముతోటి ప్రవేశించాడని చెప్పబడుతుంది. అలాగైతే ఈ విషయాన్ని తెలియజేస్తూ చెప్తున్నాడు అనమాట. ఏమని? మన ప్రధాన యాజకుడు అంటున్నాడు, గొప్ప ప్రధాన యాజకుడు అంటున్నాడు.
ఏడో అధ్యాయం ఇరవై వచనం నుంచి ఇరవై ఇరవై ఆరో వచనంలో కూడా పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును ఆకాశమండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైనా ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు అంటున్నాడు. ప్రధాన యాజకుడు పాత్ర చాలా ప్రాముఖ్యమైనది ఆ పాత నిబంధన కాలంలో. ప్రధాన యాజకుడు ఆ సేవా నియమాలు ఉంటాయి, అవన్నీ ఇక్కడ రాయబడ్డాయి. మళ్ళీ రిపీట్గా ఎలా చేయాలి, ఏం చేయాలి, అహరోను కర్ర, రొట్టెగల పాత్ర, చిగురించిన అహరోను కర్ర, నిబంధన పలకలు, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉంటాయి. అక్కడ ఏం చేయాలి, దీపం వెలిగించడం, అవన్నీ ఉంటాయి. ఇవన్నీ రాబోతున్న మేలుల విషయమై అంటే మాదిరిగా ముందుకు ఉంచబడ్డది. అయితే అన్నాడు కదా తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనంలో, అయితే వాటన్నిటినీ క్రీస్తులో నెరవేర్చబడుతుంది. అందుకనే క్రీస్తు ధర్మశాస్త్రమునకు నెరవేర్పు అయి ఉన్నాడు, సమాప్తి అయి ఉన్నాడని ఉంటుంది మనం గమనించినట్లయితే. ఈ ఉదయకాలంలో ఆయన ప్రధాన యాజకుడు అంటే ఎలాంటి ప్రధాన యాజకుడు అంటే ఏ పాపము లేదు, దోషము లేదు, పాపులో చేరలేదు, ఆకాశ మండలము కంటే హెచ్చైనవాడు. నేను అప్పుడప్పుడు కొన్ని విషయాలు మనం గమనిస్తూ ఉంటే కొన్ని కొన్ని విగ్రహాలు ఏర్పాటు చేస్తూ ఉంటాం. పలానా చోట నూట పది అడుగుల విగ్రహం ఏర్పాటు చేశారు, పలానా చోట రెండు వందల అడుగుల విగ్రహం ఏర్పాటు చేశారు. అబ్బో ఎంత పెద్ద విగ్రహం, ఇట్లా చూడాలరా పైకెత్తి, అంత గొప్ప విగ్రహం అంటే ఎంత ఎత్తుగుంటే అంత పేరు వస్తుందనే లోక సంబంధమైన విధానం మనం గ్రహిస్తూ ఉంటాం. చాలా పెద్ద విగ్రహం. లేదా ఎవరైనా పెద్ద బిల్డింగ్ కడితే చాలా పెద్ద బిల్డింగు, చాలా పెద్దదని. ఇక్కడేం చెప్పబడుతున్నాడంటే ఆకాశమండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడు అంటున్నాడు. మిక్కిలి హెచ్చైన వాడు. ఆకాశ మండలం ఎంత ఎత్తు ఉంది? ఎవరైనా కొలవగలరా? ఆకాశ మండలం ఆకాశ మండలము కంటే అన్నాడు. ఆకాశ మండలంతో సమానం కాదు, ఆకాశ మండలం కంటే హెచ్చుగా. ఏమంటున్నాడు? పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపుల్లో చేరక ప్రత్యేకించబడినవాడు. ఇలాంటి ప్రధాన యాజకుడు మనకు కావాలి. ఎలాంటి ప్రధాన యాజకుడు అంటే తన స్వరక్తము చేత పవిత్రుడైన, తనకు తానే హస్తకృతము కానిటువంటి ఈ సృష్టి సంబంధం లేనటువంటి గుడారములో అంటే పరలోకంలో తండ్రి వద్దకే తనను తానుగా అర్పించుకొని తండ్రి సన్నిధికి వెళ్ళినటువంటి విధానం మనం గమనిస్తున్నాం. ఈ వచనాలన్నీ ఎనిమిది తొమ్మిది అధ్యాయాల్లో మనం చదివితే అన్నీ మనకు అర్థమవుతాయి. కానీ ఈ ఉదయకాలంలో మనం గమనిస్తే పద్నాలుగో వచనంలో, నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో, ఆ ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు గనుక మనము ఒప్పుకొని దానిని గట్టిగా చేపట్టుదామంటూ మన ప్రధాన యాజకుడు మనవలే బలహీనతల యందు మన బలహీనతల యందు మనతో సహానుభావం లేనివాడు కాడు కానీ సమస్త విషయములలోనూ మనవలే శోధింపబడినను శోధింపబడినను అంటే ఈ లోకంలో మానవుడిగా ఉన్నాడు కాబట్టి సంపూర్ణమైన మానవుడిగా, దైవత్వం కలిగిన వాడుగా ఈ లోకంలో జీవించాడు. సంపూర్ణమైన మానవుడిగా ఉన్నాడు కాబట్టి ఆత్మచేత అరణ్యములోకి కొనిపోబడ్డాడు శోధింపబడటానికి. ఆయన మానవుడు ఆయన మానవుడిగా మారాడు, ఆయన మానవుడిగా తగ్గించుకున్నాడు. దేవుడయ్యుండి కూడి మానవ లక్షణాలకి మానవ స్థాయికి దిగాడు కాబట్టి మానవుడు అనేవాడు శోధింపబడతాడు కాబట్టి ఆయన కూడా మానవుడు కాబట్టి శోధింపబడటానికి అవకాశం ఇవ్వబడ్డాడు. శోధింపబడినను ఆయనలో శోధింపబడినను ఆయనలో ఆయన పాపము లేనివాడుగా ఉన్నాడు. ఈ ఉదయ కాలంలో ఆరాధన క్రమములో స్థానిక సంఘములో కానీ మనం గమనించినట్లయితే చాలా సైలెంట్గా ఉండాలి, చాలా క్రమముగా ఉండాలి. చిన్నపిల్లలను కూడా సాధ్యమైనంత వాటికి శబ్దం చేయనీయకుండా ఉండటానికి తల్లిదండ్రులుగా బాధ్యత తీసుకోవాలి ఆరాధన క్రమంలో. యవనస్తులు కూడా ఆరాధన అంటే ఎంత ప్రాముఖ్యమైనదో కొంత అవగాహన లేనట్లుగా అనిపిస్తుంది. యాజక నియమము ప్రాణభయంతో సంబంధించింది. పొరపాటు జరిగితే ప్రాణాలే పోతాయి. అలాంటిది ఆరాధన, సేవ, ఆరాధన. మనము నియమాలు పాటించాలంటే అది పాత నిబంధనలో ఉన్నది. కానీ దేవుడు మా ఆయన కృపగలవాడు కనుక మనమందరము ఆయన్ని సమీపించున్నాం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున ఉంటారో అక్కడ వారి మధ్యన ఎవరున్నారు? ఇప్పుడు మన మధ్యన దేవుడున్నాడు. దేవుణ్ణి మనం సమీపించాము. ఆరాధన కూడికే కాదు కానీ ఏ కూడికైనా దేవుని సన్నిధిలో ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకోవటం కానీ, సైలెంట్లో పెట్టుకోవటం కానీ, సాధ్యమైన వాటికి ఫోన్లు మాట్లాడుకుని ఉండటం కానీ చాలా చాలా మనం చాలా కలిగి ఉండాలి. ఆయన కృపగలవాడు, మనకి అర్హతనిచ్చాడు. ఆయన బల్ల దగ్గరికి, ఆయన దగ్గరికి మనం సమీపింపరాని తేజస్సులో ఉండే ఆయన దగ్గరికి మనం సమీపించామంటే ఆయన కృప, ఆయన జాలి. ఈ విషయాన్ని మనం గమనించాలి. ఆకాశ మండలం గుండా వెళ్ళిన ఆయన శోధింపబడినప్పటికీ ఆయనలో పాపము లేదు. ప్రధాన యాజకుడు ఆనాటి కాలంలో ఎంత పవిత్రంగా ఉండాలో మనము పరిశుద్ధ గ్రంథంలో గమనిస్తున్నాం. అంతకంటే మిక్కిలి పవిత్రుడు, మిక్కిలి పరిశుద్ధుడు, శోధింపబడి కూడా ఆయనలో పాపము లేదు. ఇంకా ఏం చేశాడు ఆయన? ఆనాటి యాజకులైతే మేకలు గొర్రెలు రక్తము తీసుకొని తొమ్మిదో ఎనిమిదో అధ్యాయంలో తొమ్మిదో అధ్యాయంలో చెప్తున్నాడు కదా. అప్పుడు వాళ్ళు అయితే ఏం చేశారంట, పన్నెండవ వచనంలో మేకల యొక్క కోడెల యొక్క రక్తముతో కాక, అంటే అప్పుడున్న వాళ్ళు ఏం చేశారంటే వాటి జంతువుల రక్తంతో జరిగితే, అయితే క్రీస్తు తన స్వరక్తముతో ఒక్కసారి పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను. అది హస్తకృతమైనది కాదు, ఈ సృష్టికి సంబంధించినది కాదు, ఆయన తండ్రి యొద్దకే ప్రవేశించాడు. ఈ ఉదయకాలంలో మనల్ని ప్రేమించి మన కొరకై సంపూర్ణమైన మానవుడుగా, సంపూర్ణమైన దేవత్వం కలిగిన దేవుడుగా ఈ లోకంలో మన నిమిత్తము యాజక ధర్మం జరిగించినటువంటి గొప్ప ప్రధాన యాజకుడిని బట్టి మన పక్షమున మన బదులుగా ఆనాడు పాత నిబంధన కాలం అయితే ప్రజలందరి నిమిత్తము యాజకుడు మేకల యొక్క గొర్రెల యొక్క రక్తం తీసుకెళ్ళి వారి పాపాలకు బదులు క్షమాపణగా రక్తాన్ని అక్కడ ప్రోక్షించడం జరుగుతుంది. అయితే మరి ఇప్పటికీ ఇంకా ఎన్నటికీ మరలా మరలా జ్ఞాపము రాకుండా, మరలా మరలా చేయకుండా ఒక్కసారి స్వరక్తము ఆయనకాయనే మన కొరకు అర్పించుకున్న విధానాన్ని మనం గమనిస్తున్నాం. ఈ విషయాలు మనం తలపోసుకుంటూ మన కొరకు ఈ లోకానికి వచ్చి మన నిమిత్తము సిలువలో రక్తము చిందించి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినటువంటి మన రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు యొక్క మరల పునరుద్ధానమును తలపోసుకుంటూ ఆయన మనకు ఆజ్ఞాపించిన ఆయన యొక్క శరీరమునకు సాదృశ్యమైన రొట్టిగల పాత్రలను, ఆయన రక్తమునకు సాదృశ్యమైనటువంటి ద్రాక్షారసం గల పాత్రలను మనము పాలు పంపులు పొందుదాం. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక.